అందరికీ నమస్కారం. నేను మీ shalinipriya. మీరు చూస్తున్నది RUN TV Telugu ప్రధాన వార్తలు. ఈరోజు ముఖ్యమైన జాతీయ, అంతర్జాతీయ, రాజకీయ, వినోద, క్రీడా రంగ వార్తలతో మీ ముందుకైతే వచ్చాం. ఇక ఆలస్యం ఎందుకు, ముందుగా ప్రధాన అంశాలు చూసేద్దామా? ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఆంధ్రప్రదేశ్ విద్యా విధానం దేశానికి ఆదర్శం అవ్వాలని మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు. గురువుల సహకారమే తన విజయం అని గుర్తు చేసుకున్నారు. మెగా డిఎస్సిని ఈ నెలలోనే పూర్తి చేయనున్నట్లు వెల్లడించారు. పిల్లలకు గణితం, భాషలో బేసిక్స్ నేర్పడం లక్ష్యమన్నారు. విద్యలో ఢిల్లీ కాదు, ఇకపై ఏపీ గురించే మాట్లాడాలి అన్నారు. దివ్యాంగులకు ఉచిత వాహనాలు. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు ఉచిత త్రిచక్ర వాహనాల పంపిణీకి టెండర్లు అయితే ఖరారయ్యాయి. ఆర్ఎం మోటార్స్ హీరో కంపెనీ వాహనాలు సరఫరా చేయనుంది. ఒక్కో వాహనం ధర దాదాపు 1,07,000 అయినా లబ్ధిదారులకు పూర్తిగా ఉచితం. 2 వారాల్లో దరఖాస్తుల ప్రక్రియ మొదలవుతుంది. దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. విద్యపై సీఎం రేవంత్ ఫైర్. తెలంగాణ మాజీ పాలకులు విద్యను వ్యాపారంగా మార్చారని సీఎం రేవంత్ విమర్శించారు. ప్రైవేట్ విశ్వవిద్యాలయాల ద్వారా ఆధిపత్యం చెలాయించారని ఆరోపించారు. తమ ప్రభుత్వం మాత్రం పేద పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుతుందని అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందజేస్తూ ఉపాధ్యాయులను సత్కరించారు. గురు పూజోత్సవంలో సీఎం కూడా పాల్గొన్నారు. చెన్నైలో ఐరన్ మ్యాన్ 5150 ట్రైథలాన్. భారతదేశంలో తొలిసారిగా చెన్నైలో ఐరన్ మ్యాన్ 5150 ట్రైథలాన్ జరగనుంది. జనవరి 11న ఈ ఈవెంట్ ఈస్ట్ కోస్ట్ రోడ్లో నిర్వహించనున్నారు. ప్రత్యేకంగా ఐరన్ కిడ్స్ చెన్నై కూడా ప్రారంభం కానుంది. ఈవెంట్ విజయానికి దాదాపు 3 కోట్లు కేటాయించినట్లు ఉప సీఎం తెలిపారు. క్రీడాభివృద్ధి సంస్థ ఐరన్ మ్యాన్ ఇండియా సంయుక్తంగా నిర్వహిస్తోంది. చోడవరంలో ఖైదీల పరార్. అనకాపల్లి జిల్లా చోడవరంలో జైలు నుంచి ఇద్దరు ఖైదీలు పరారయ్యారు. వంటగది నుండి సుత్తి పట్టుకుని బయటకు పారిపోయారు. వార్డన్ను దాడి చేసి తాళాలు లాక్కున్నారు. రిమాండ్ ఖైదీలు రవికుమార్, రాములుగా గుర్తించారు. అనేక జిల్లాల పోలీసులను అప్రమత్తం కూడా చేశారు. రష్యా చమురు కొనుగోలు నిర్మలా స్పష్టత. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్లు కొనసాగుతాయని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే తెలిపారు. అమెరికా అదనపు సుంకాలు విధించిన భారత్ వెనక్కి తగ్గబోదన్నారు. మన అవసరాల ప్రకారం నిర్ణయం తీసుకుంటామన్నారు. ఎగుమతిదారులకు ఉపశమన ప్యాకేజీ త్వరలో ప్రకటించనున్నట్లు వెల్లడించారు. దేశ ప్రయోజనాలకే ఇంధన కొనుగోలు ప్రాధాన్యమని అన్నారు. యుఎస్ trump సానుకూల వైఖరి. రష్యా చమురు వివాదంపై trump స్వరం మార్చారు. modi గొప్ప ప్రధాని అని ఆయన ప్రశంసించారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యం బలపడుతుందని కూడా తెలిపారు. modi కూడా trump వైఖరిని అభినందించారు. సోషల్ media ద్వారా స్పందన వ్యక్తం చేశారు. జపాన్ 102 ఏళ్ల పర్వతారోహకుడు. 102 ఏళ్ల కొకిచి అకుజావా మౌంట్ ఫుజి అధిరోహించారు. 3776 మీటర్ల ఎత్తు ఎక్కి గిన్నీస్ రికార్డు సృష్టించారు. మధ్యలో ఆగిపోవాలని అనుకున్న ప్రోత్సాహంతో పూర్తి చేశారన్నారు. 96 ఏళ్ల వయసులో కూడా ఫుజీని ఎక్కిన అనుభవం ఉంది. ప్రపంచానికి ప్రేరణగా నిలిచారు. ఎలాన్ మస్క్ తొలి ట్రిలియనీర్ అవుతారా? టెస్లా విస్తరణతో ఎలాన్ మస్క్ తొలి ట్రిలియనీర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఆయన సంపద విలువ $400 బిలియన్. టెస్లా మార్కెట్ విలువ 1.1 ట్రిలియన్ నుండి మరింత పెరగనుంది. ప్రోత్సాహక ప్యాకేజీతో సంపద విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఇక ప్రపంచ ధనవంతుల జాబితాలో కొత్త రికార్డు సృష్టించవచ్చు. స్టాక్ మార్కెట్ ఎగదొడుగులు. రోజంతా ఒడిదుడుగుల మధ్య సెన్సెక్స్ మిశ్రమంగా ముగిసింది. 715 పాయింట్ల మేర సూచీలు ఊగిసలాడాయి. వాహన షేర్లకు లాభాలు కొనసాగాయి. IT, FMG రంగాల్లో నష్టాలు నమోదయ్యాయి. రూపాయి 88.09 వద్ద ముగియగా బ్రెంట్ చమురు ధరలు పడిపోయాయి. చెస్లో భారత ఆటగాళ్ల రాణింపు. ఫిడే గ్రాండ్ స్విస్ టోర్నీలో గుకేష్ విజయం సాధించారు. ఫ్రాన్స్ ఆటగాడు బాక్ రోడ్ పై గెలిచారు. విదిత్, అభిమన్యు పురాణిక్ కూడా విజయం సాధించారు. ఇరిగేసి అర్జున్, ప్రజ్ఞానంద్ సహా పలువురు ఆటగాళ్లు డ్రా చేసుకున్నారు. మహిళల విభాగంలో వైశాలి, వంతిక విజయాలు అందుకున్నారు. ఇవే ఈ రోజు ప్రధాన వార్తలు. మీరు చూస్తున్నది RUN TV Telugu. నేనే మీ shalinipriya. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. అప్పటి వరకు నమస్కారం. ఈ వీడియోలో మీకు ఏ news ఇంట్రెస్టింగ్ అనిపించిందో తప్పక కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని news ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా RUN TV Telugu ఛానల్ను తప్పక లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు మరిన్ని తాజా అప్డేట్స్తో కూడినటువంటి సమాచారంను RUN TV Telugu నుండి తప్పక అందిస్తాం.